తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ జాహ్నవి. ప్రస్తుతం మనతో ఉన్నారు life coach, spiritual healer, tarot card reader, ఇంకెవరు మన వేదిక్ న్యూట్రిషనిస్ట్ Vanaja Ramisetty గారు. నమస్తే అక్క.
నమస్తే అమ్మ.
అక్క, ఉప్పు దీపం అసలు ఈ మధ్యకాలంలో బాగా మనం చూస్తున్నాం, చాలా వీడియోస్ వస్తున్నాయి, చాలామంది చెప్తున్నారు, దాంట్లో ఎవరి స్పెషాలిటీ ఎవరికి తగ్గట్టు వాళ్ళు చెప్తున్నారు. సో యాక్చువల్గా మా వనజక్క ఉప్పు దీపం ఎలా పెడుతుంది అనేది ఇది నాకైతే తెలుసుకోవాలనుంది. నేను అనుకుంటున్నాను అంటే చాలామంది ఉప్పు దీపం పెడతారు, అసలు నిజంగా ఉప్పు దీపం వల్ల ఆ ఫలితం ఉంటుందంటారా? అంటే ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంత ఫలితం ఉంటుందా? నిజంగా ఉప్పు దీపాన్ని నమ్మచ్చా?
ఉంటదిరా.
అడగచ్చా, అడగకూడదు?
ఎందుకంటే ఆ! అడగొచ్చు, అడగొచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు మనము కొంతమంది పెద్దవాళ్ళు చెప్పిన మాటలుంటాయి కదా! నేను చేసే చాలా రెమెడీస్ మా అత్తయ్య గారు నాకు హ్యాండ్ ఓవర్ చేసిందనమాట. నాకు ఒక పెద్ద బుక్ రాసిచ్చారు మా అత్తయ్య గారు.
అత్తయ్య గారు
ఆ! ఆవిడ చాలా స్పిరిచువల్. యాక్చువల్‌గా నేను చెప్పే చాలా రెమెడీస్ ఆవిడ దగ్గర నుంచి నేను నేర్చుకునేవి.
అత్తయ్య గారి దగ్గర నుంచి వచ్చినవి.
ఆ!
ఓ
ఎందుకంటే వాళ్ళ మాటలు ఎప్పుడూ అంటే వాళ్ళు ఆల్రెడీ చూసి చేసేసి ఉంటారు కదా! నమ్మకం ఉంటేనే వాళ్ళ పిల్లలకి కానీ, వాళ్ళ కోడళ్ళకి కానీ హ్యాండ్ ఓవర్ చేస్తారు అవన్నీ. ఆ ప్రాసెస్‌లో మా తమ్ము మా అత్తయ్య గారు నాకు బుక్ రాసి ఇస్తే, సో నేను కూడా అవి నాకు తెలిసిన వాళ్ళకి చెప్పడం, మంచి నలుగురికి స్ప్రెడ్ చేయడం ఎప్పుడూ మంచిదేగా. ఆ ప్రాసెస్‌లో నేను ఉప్పు దీపాలు వెలిగిస్తాను, ఎస్పెషల్లీ శుక్రవారాలు. అయితే బాగా అంటే ప్రతి శుక్రవారం చేయడం కాస్త ఇబ్బంది అనిపించినప్పుడు ఏదైనా స్పెషల్‌గా ఇలా ఇప్పుడు శ్రావణ మాసం ఉన్నది, లేకపోతే ఏదైనా స్పెషల్ ఏదైనా ఒక పౌర్ణమి వస్తుంది, ఏదో ఒక శుక్రవారం వస్తుంది, అమావాస్య శుక్రవారం కూడా మంచిది యాక్చువల్గా చాలా. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం నేను చేస్తానమ్మా ఖచ్చితంగా. అయితే నేను చేసే ప్రొసీజర్ ఏంటంటే నిజంగా పనిచేసినాయి అవన్నీ చేస్తే ఫైనాన్షియల్గా కానీ, అంటే ఎస్పెషల్లీ ఉప్పు దీపాలు ఇవన్నీ ఏంటి మనకి మంచి బాగుండాలి, హెల్త్ వెల్త్ అన్నీ బాగుండాలి అనేసి. ఓకే, అంటే మంచి అంటే ఉత్తి డబ్బు ఒకటే కాదు కదా, ప్రతి ఇది మనకి ఆరోగ్యం బాగుండాలి, ఇంట్లో సుఖ సంతోషాలు
ఆ టైంకి ఏది అవసరమో అది క్లియర్ అవ్వడం ఇంపార్టెంట్ కదా.
అంతే అంతే కదా. అయితే నేను పెట్టే ప్రొసీజర్ ఏంటంటే బయట ఫస్ట్ బయట క్లీన్ చేసేసినప్పుడు ఎక్కడైతే ఉప్పు దీపాలు పెట్టాలనుకుంటున్నామో గుమ్మం బయట పెడతాం కదా, అక్కడ ఫస్ట్ పసుపు నీళ్ళు జల్లి కాస్త క్లీన్ చేసేసుకుని మంచి చక్కగా ముగ్గు పెట్టి ఒక పెద్ద దీపాలు దొరుకుతాయి కదా మనకి, పెద్ద మట్టి దీపాలు, అందులో నిండా ఉప్పు వేసేయాలి. అందులో ఈ కా మన లావుగా ఉండే ఉప్పు అయినా లేకపోతే నార్మల్, అది లేని పక్షంలో నార్మల్ సాల్ట్ దాంట్లో నిండా నింపేయాలి రెండు వైపులు, గుమ్మానికి అటు ఇటు నింపేసి దాని లోపల ఏం చేస్తారంటే కా ఇంకొక చిన్న చిన్న రెండు దీపాలు తీసుకొని ఆవు నెయ్యి కానీ నూనెతోటి కానీ దీపాలు వెలిగించాలి.
ఓకే, అంటే దాని మీద ఉప్పు మీద పెట్టాలా?
ఆ ఉప్పు మీద ఫస్ట్ ఒక పెద్ద మట్టి దీపం, దాంట్లో ఉప్పు నింపి దాని మీద ఒక చిన్న మట్టి దీపంలో నెయ్యితోటి కానీ నూనెతోటి కానీ దీపం వెలిగించేయాలి. వెలిగించేసిన తర్వాత ఈ ఉప్పు దీపాలకి ఏం చేస్తారంటే లోటస్ ఉంటుంది కదా, కమల ఆ పువ్వులు చాలా మంచిది యాక్చువల్గా పెడితే. ఒకవేళ అవి దొరకకపోతే కనుక ఏదో ఒక ఫ్లవర్.
ఓకే, అంటే లోటస్ ఎక్కడ పెట్టాలి?
గుమ్ దీపానికి అటు ఇటు రెండు దీపాలకి కిందే చక్కగా, లేకపోతే ఆ పెద్ద దీపం ఉంది కదా, ఆ దీపంలో ఈ దీపానికి పువ్వు, అవును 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 అది పెట్టేసేయాలి.
ఓకే, అంటే కింద కిందనే కిందనే పెట్టచ్చు. అవి పెద్దగా ఉంటుంది కదా పువ్వు కూడా. అంటే లోటస్లో కూడా ఏమైనా కలర్స్ ఉంటాయక్క? ఈ కలర్ పెట్టాలి.
లోటస్లో కలర్స్ ఉంటాయమ్మా. యాక్చువల్గా white colour Saraswatidevi, blue colour Parvatidevi, pink మన లక్ష్మీ అమ్మవారికి.
ఓకే, మరి ఏ కలర్ పెట్టాలి?
పింక్ పెట్టాలి.
పింక్ పెట్టాలి.
అంటే ఒకవేళ దొరకకపోతే ఏది పెట్టినా ఓకే, కానీ ఆవిడకి ప్రీతికరమైనది పింక్ కలర్ కాబట్టి పింక్ దొరికితే మంచిది, దొరకకపోయినా ఏం పర్వాలేదు, ఏమన్నా పెట్టండి అమ్మా.
ఏ పువ్వైనా పెట్టచ్చు, చామంతి పూలైనా. చామంతి పూలైనా పెట్టచ్చా?
పెట్టిన తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకొని ఏం చేస్తానంటే ఒక నిమ్మకాయని కట్ చేసి ఎటువైపు అటే ఒకది పసుపులో ముంచి రెండు అటు ఇటు పెట్టేస్తాను. ఇంకొక నిమ్మకాయని పసుపులో ముంచి అటు ఇటు పెడతాను.
నిమ్మ చెక్క పసుపులో ముంచాలా?
ఇంకొక రెండో నిమ్మకాయని కట్ చేసి మళ్ళీ ఎటు చెక్క అటే, కానీ అది కుంకుమలో ముంచి పెట్టేస్తాను అనమాట.
ఆహా.
సో ఇది నేను చేసే ప్రొసీజర్. అండ్ అలా చేసినప్పుడు ఈవినింగ్ టైంలో ఎస్పెషల్లీ సాయంత్రం, శుక్రవారం సాయంత్రం చేస్తే చాలా, అంటే అది చేశాక మీ అన్ని రకాలుగా బాగుంటుంది. యాక్చువల్గా నాకు వర్క్ అయింది అంటే నాకు నిజంగా నేను చూసి పనిచేసినాయి కాబట్టి నేను నలుగురికి, నువ్వు అడిగావు కాబట్టి ఇప్పుడు నీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను ఎలా పెడతాను అని.
<laughs>
చాలామంది చెప్తున్నారు కదా ఇప్పుడు ఉప్పు దీపాల గురించి.
అవునవును. అయితే అక్క నాకు దీంట్లో నాకు ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే దీపము లోపలికి కనిపించేలా పెట్టాలా, బయటకి వెళ్ళేలా పెట్టాలా?
అంటే బయటికి.
దీపం బయటకి వెలగాల అటు సైడ్?
అవును అవును అవును
ఓకే, అంటే రెండు దీపం కుందులు ఉంటే సరిపోతుంది
అవును. అంటే దీపం వెలిగేది కూడా కొంతమంది సౌత్కి పెట్టుకోరు. వాళ్ళకి ఒకవేళ నార్త్ ఫేసింగ్ ఇల్లు ఉందనుకో అమ్మ, అప్పుడు నార్త్కి వెలిగేలాగా పెట్టుకుంటారు దీపాన్ని. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఉంటే ఈస్ట్కి వెలిగేలాగా పెట్టుకుంటారు. అంటే మంచి డైరెక్షన్స్కి దీపం వెలగాలి కదా, అట్లా పెడతారు అన్నమాట.
కాబట్టి అది చూసుకోవాలి, ఫేసింగ్స్ చూసుకోవాలి. దానికి ముందు గడపకి ఏమైనా పూజ చేయాలా?
గడపకి ప్రతి శుక్రవారం కదా, మన ఎంట్రన్స్ ఎంత నీట్గా ఉంటే మనకు అంత మంచిది కదా.
అవును.
ఎవరైనా కానీ మన సాంప్రదాయం ఏంటి, గడపకి ఎప్పుడు చక్కగా పసుపు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి మన అంటే అది వెల్కమింగ్గా ఉంటుంది కదా గడప. ఎంత అందంగా గడప ఉంటే మన ఇల్లు అంత ఆనందంగా ఉంటుంది. వస్తూ వస్తూనే ఆ పాజిటివ్నెస్ కనపడ కనపడుతుంది మీకు. అందుకని ఫస్ట్ ఎంట్రన్స్ ఎప్పుడు కానీ ఎప్పుడైనా ఎవరి ఇంట్లో ఎంట్రన్స్ అయినా ఎంతో బాగా పాజిటివ్గా అందంగా ఉండాలి. ఎంట్రన్స్ ముందు క్లటర్, ఏదో చెత్త చెదారం, కొంతమంది చాలామంది చెత్త.
నిజంగా మీ ఇంటికి వస్తున్నప్పుడు కూడా ఎంట్రన్స్లో అసలు ఆ గార్డెనింగ్ అది అసలు మీ భలే పెట్టుకున్నారు, నిజంగా ఇలానే పెట్టుకోవాలి అన్నట్టు ఉంది.
Thank you thank you.
And ఉప్పు దీపం అంటే చాలామంది ఆగ్నేయంలో పెట్టాలి, అక్కడ ఎప్పుడు ఉండాలి అండ్ అనేసి అంటున్నారు, అది నిజమేనా?
నేనైతే ఎప్పుడు ఆగ్నేయంలో పెట్టలేదమ్మా, నేను ఎప్పుడు ఎంట్రన్స్లోనే పెడతాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు కదా, ఎవరికి ఏది అంటే నమ్మకం, అది వాళ్ళ నమ్మకం. నేను ఎప్పుడు ఆగ్నేయంలో పెట్టలేదు. సో నేను పెట్టేది ఎప్పుడు గుమ్మం దగ్గరే పెడతాను.
ఓకే,
సో ఇది పెట్టేటప్పుడు ఏంటంటే గుమ్మం ముందు చెప్పులు ఉంచడము, ఇలాంటివి ఏమైనా చెత్త, చాలామంది చెత్త బాస్కెట్స్ అంటే డస్ట్ బిన్స్ పెట్టేస్తారు, చెప్పులు పెట్టేస్తారు. సో అవన్నీ కాస్త అవాయిడ్ చేసి పెడితే మంచిగా అమ్మవారు కటాక్షం చక్కగా అందరికీ ఉంటుంది.
అక్క శుక్రవారాలే పెట్టాలా, ఏ రోజైనా పెట్టచ్చా?
శుక్రవారం స్పెషాలిటీ ఉప్పు దీపాలకి శుక్రవారమే స్పెషల్.
ఈవినింగ్ టైంలో పెట్టాలా, మార్నింగ్ టైంలోనా?
ఈవినింగ్ ఈవినింగ్ టైంలో పెట్టాలమ్మా, ఈవినింగ్ టైంలో పెట్టాలి. ఇంకా సాల్ట్ గురించి ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఇంట్లో సాల్ట్ ఎప్పుడు కొన్నా శుక్రవారం రోజే కొనాలి. అవును, ఓకే. అది వైట్ కలర్లో ఉంటుంది.
శుక్రవారం నార్మల్ డేస్లో కొనకూడదా?
నార్మల్ డేస్లో అంటే మనకి అవాయిడ్ చేయడం మంచిది. చాలామంది ఉప్పు కొని స్టాక్ చేసేస్తారు ఇంట్లో, నాలుగైదు ప్యా కేజీస్ లేకపోతే పెద్ద పెద్ద కొని ఇంట్లో పెట్టేస్తారు, ఉప్పు ఉంటుంది కదా. ఉప్పు ఎప్పుడు అలా తెచ్చుకోకండి, ఎప్పుడు కావాలో అప్పుడు తెచ్చుకొని పెట్టుకోవడం. ఎప్పుడైనా కొనుక్కుంటున్నప్పుడు ఫ్రైడే కొనుక్కోండి. ఒకవేళ మీ ఇంట్లో ఫ్రెష్ ప్యాకెట్ ఉన్నదనుకోండి, అది ఎప్పుడైనా మీరు ఒక డబ్బాలో వేయాలనుకుంటే ఫ్రైడే రోజు వేయండి, అప్పుడు అది చాలా మంచిది.
ఓకే.
అండ్ ఉప్పుని ఎప్పుడు క్లీన్గా ఉంచాలి. ఉప్పులో వాటర్ వేస్తే అది గడ్డగట్టినట్టు అయిపోవడం అట్లా ఉంటే అది ఇంటికి అంటే గుడ్ సైన్ కాదు యాక్చువల్గా. కాబట్టి ఉప్పుని ఎప్పుడు క్లీన్గా ఉంచండి, క్లీన్ చేతులు పెట్టండి ఉప్పులో. చాలామంది మనం అవి ఇవి కలిపేసి ఈ ఎస్పెషల్లీ వంట చేసేటప్పుడు గబగబా చేతులు పెట్టేస్తాం కదా. సో ఉప్పుని చాలా ఎంత ఉప్పు ఎంత తెల్లగా ఎంత క్లీన్గా ఉంటే మన ఇల్లు అంత పాజిటివ్గా అంత బాగుంటుంది ఉప్పు.
ఓకే. అండ్ మీరు ఇంకొకటి అన్నారు, ఉప్పు ప్రతి శుక్రవారం కొనాలి, ఎప్పుడు స్టోర్ ఉండకూడదని ఇంతకుముందు చెప్పారు నాకు మీరు ఒకసారి.
అవునవును అవును.
నిజమేనా? ఎవ్రీ ఫ్రైడే కొనాల్సిందేనా?
అంటే ఎవ్రీ ఫ్రైడే కాదు, మీ ఇంట్లో ఉంటే ఎప్పుడైనా అయిపోతుంది మీకు తెలుస్తుంది కదా, ఇంకా ఒక రెండు రోజుల్లో ఉప్పు అయిపోతుంది అనిపించినప్పుడు ఒక ఫ్రైడే కొనుక్కుని తెచ్చుకుంటే చాలా మంచిది యాక్చువల్గా.
ఓకే. మరి ఉప్పు దీపం గురించి బాగుంది అక్క, చాలా బాగా చెప్పారు. అదేవిధంగా అదే గుమ్మం గురించి కూడా చెప్పారు కదా, గుమ్మం గురించి మీరు నాకు ఒక రెమెడీ చెప్పారు, మన వ్యూవర్స్ కోసం కూడా చెప్పరా అక్క ప్లీజ్?
Okay, <chuckles> all right. అయితే ఏంటంటే మనకి ఇప్పుడు అంటే చాలా పని వాళ్ళు వాళ్ళు అందరికీ ఉంటారు ఇంట్లో సర్వెంట్స్, అంటే మనకున్న షెడ్యూల్స్ వల్ల working, you are also working. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇన్ ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉంటుందో వైఫ్, ఓకే, ఆవిడ నార్మల్గా తనంతట తనే ఇల్లు క్లీన్ చేయడం చాలా మంచిది ఎప్పుడైనా.
అవును,
ఎందుకంటే తన ఎప్పుడైతే భార్య లేకపోతే గృహిణి ఎవరైతే ఉన్నారో వైఫ్ కానీ అమ్మ, ఇంటి ఇల్లాలు ఎస్పెషలీ ఆవిడ ఎప్పుడైతే లెగ్సి మార్నింగ్ ఇల్లు ఊడవడం కానీ బయట ముగ్గు పెట్టడం కానీ ఎప్పుడైతే వాళ్ళు చేస్తారో ఆ ఇల్లు ఎప్పుడు చక్కగా బాగుంటుంది. ఓకే, మనం నార్మల్గా పని వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తాం కదా, వాళ్ళు అంటే అది అంటే వాళ్ళ అంటే మనకి అంటే టైం కుదరక లేకపోతే వేరే వేరే ఇబ్బందుల వల్ల పెట్టుకుంటాం. కానీ ఏంటంటే ఈ ఫస్ట్ ఈ ఒక్క పని మాత్రం ఖచ్చితంగా చేయండి, ఆడవాళ్ళు మనమే చేయాలి.
మనమే చేయాలి.
ఎందుకంటే ఏమంటారంటే నార్మల్గా ఈ ప్రాణిక్ హీలింగ్స్లో కానీ ఎనీ హీలింగ్స్లో చూసుకుంటే స్పిరిచువల్ హీలింగ్స్లో ఏదైతే అఫర్మేషన్ చేస్తామో, ఒకవేళ అమ్మ వంట వండుతున్నప్పుడు కూడా ఆవిడ ఆవిడేమనుకుంటూ వండుతారో, ఇది ఈ వంట నా పిల్లలకి నచ్చాలి, నా భర్తకి నచ్చాలి, ఓకే మా ఇంట్లో వాళ్ళు తిని ఆరోగ్యంగా ఉండాలి అన్న ఒక మంచి థాట్ తోటి ఆవిడ వండుతారు. అందుకే ఎవరు అమ్మ వంట వాళ్ళకి నచ్చుతుంది చాలా కదా.
అవును,
సిమిలర్లీ ఇల్లు ఎప్పుడైతే ఊడుస్తున్నప్పుడు మన మనసులో ఏమనుకోవాలంటే నా ఇంట్లో ఉన్న ఎట్లాంటి నెగిటివిటీ కానీ అవన్నీ బయటికి వెళ్ళిపోవాలి ఓకే అని ఆ మనసులో అఫర్మేషన్ అనుకుంటూ చేయాలి. బయట ఎప్పుడైతే ఇంటి ఇల్లాలు ముగ్గులు అయి పెడుతుందో ఆ ఇల్లు ఎప్పటికీ అంటే హ్యాపీగా ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళందరూ.
ట్రూ అక్క. నిజంగా మీరు నాకు చెప్పి వన్ వీక్ అయింది. మీరు చెప్పిన అంటే వన్ టూ డేస్ నాకు కుదరలేదు. నెక్స్ట్ నేను ఫస్ట్ మా పనమ్మాయికి చెప్పింది, రేపటి నుంచి బయట నువ్వు ఊడవకు, నువ్వు క్లీన్ చేయకు, నేనే చేసుకుంటాను అని. నిజంగా ఆ రోజు నుంచి నేను చేస్తున్నాను అక్క, చాలా బాగుంది.
ఓకే,
సో అది మీరు మళ్ళీ మన వ్యూవర్స్ కోసం చెప్తే నిజంగా అందరూ కూడా ఇలా చేస్తే బాగుంటుంది, ట్రూ తెలిసిపోతుందా ఆ ఫీలే తెలుసు,
బాగుంది. అవును, అంటే మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీగా అనిపిస్తుంది.
తర్వాత రావచ్చు, తర్వాత పనులు చేయొచ్చు, కానీ ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే మీరు లేస్ చేస్తారో అది మీ ఇంటికి అంటే కొంతమంది పూజలు ఎలా చేసేస్తారంటే మార్నింగ్ లేవగానే వాళ్ళ పని వాళ్ళు ఎప్పుడైనా లేట్గా వస్తారు కదా, లెగ్గానే అంటే లేవగానే వాళ్ళు ఇల్లు ఊడవకుండా ఏం చేయకుండా దీపాలు పెట్టేస్తారు వాళ్ళ బిజీ షెడ్యూల్స్లో. అలా కాకుండా ఏంటంటే కొంచెం ఈ ఒక్క పని ఈ చిన్న అది మీ హెల్త్కి కూడా మంచిది, మీ ఇంటికి మంచిది, ప్రతి అన్నిటికీ మంచిది.
<laughs> మంచిది.
సో ఫస్ట్ మీరు లేవగానే ఆ పని ఒకటి చేస్తూ హ్యాపీగా మీ ఇల్లు బాగుంటుంది.
ఓకే అక్క, చాలా చాలా మంచి రెమెడీస్ అందించారు. Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.
సో చూసారు కదండి, నిజంగా కూడా అంటే ఉప్పు దీపం అంటే తెలుసు అందరికీ, బట్ ఎలా పెట్టాలి, ఏంటి, ఏ విధంగా పెట్టాలి చాలా క్లియర్గా అక్క పెట్టే విధానం ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. అదే విధంగా నిజంగా కూడా అంటే నాకు ఒకరోజు అక్క చెప్పారు, ఇల్లు గుమ్మం, ముఖ్యంగా గుమ్మం లేవగానే ఇప్పుడు మనం ఎవరి మీద డిపెండ్ అయ్యామనుకో, మన మూడ్ మన ఇంటికి తగ్గట్టుగా ఉంటుంది, మన ఇల్లు బాగుండాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలని మనం అనుకుంటాం కదా. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు, అంటే ఈవెన్ హెల్పర్స్ మీద డిపెండ్ అయినప్పుడు ఎవరి మూడ్ ఎలా ఉంటుందో తెలియదు కదా. పాజిటివ్గా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు, లేదా వేరే ఏమైనా ఆలోచనలతో ఉండొచ్చు. సో అది మన ఇంటి మీద పడుతుందట. సో కాబట్టి అలాంటి ఎఫెక్ట్ లేకుండా మన గుమ్మం, ముఖ్యంగా గుమ్మాన్ని మనం ఊడ్చుకొని మాపు కొట్టి మన చేతులతో మనం ముగ్గు పెడుతూ ఉంటే అందులో ఉండే ఆనందం తెలిసిపోతూ ఉంటుంది. నిజంగా అది ఇప్పుడు నేను ఆ ఫీల్ని నిజంగా ఫేస్ చేస్తున్నా, చాలా బాగుంది. సో అందరూ కూడా ఇంటి ఇల్లాళ్ళు ఉదయాన్నే ఫస్ట్ మన చేతులతో మనం ముగ్గు పెట్టుకున్న తర్వాత మిగిలిన ఇంకా తప్పదు, మనం ఉన్న లైఫ్ స్టైల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో తప్పదు డిపెండ్ అవ్వడం. సో మిగిలినవి హెల్ప్ తీసుకోవచ్చు. నిజంగా అక్క చాలా మంచి మంచి రెమెడీస్ అందిస్తున్నారు కదా, నాకు పర్సనల్గా కూడా చాలా రెమెడీస్ ఇస్తున్నారు. అవన్నీ కూడా ఖచ్చితంగా నేను ఫాలో అవుతూ మీ అందరి కోసం కూడా అతి త్వరలో ఇంకా మంచి మంచి రెమెడీస్ చెప్పిస్తూ ఉంటాం. సో మరో బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, నమస్తే.